అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. మార్నింగ్ 3:30 AMకి నిద్రలేస్తాను, యోగా క్లాస్కి అటెండ్ అవుతాను కదా. సో ఆ వ్లాగ్ మళ్ళీ మీతో షేర్ చేసేసుకుంటాను.
Become aware of your breath. Completely relax. Relax. 3 times. Chanting చెప్పేటప్పుడు వచ్చే శబ్దాన్ని మనం గమనిస్తూ ఉంటాం. Inhale deeply. Completely relax. Feel the vibrations. Relax completely. Relax. Slowly rub your palms. Place your palms on the eyes and cheeks. With a beautiful smile, look at your palms and slowly open your eyes. Namaste. Namaste. Once again, Subhodayam, Suprabhatam.
నమస్తే సార్, హ్యాపీ మార్నింగ్. సో చూసారు కదండి, ప్రతిరోజు నా ఉదయం ఇలాగే స్టార్ట్ అవుతుందన్నమాట. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు మాటల్లో చెప్పలేను నేను. ఎందుకంటే అసలు బ్రహ్మముహూర్తంలో లేవడం అనేది నాకు పెద్ద టాస్క్ అన్నమాట. అంటే చిన్నప్పటి నుంచి తెల్లవారే నిద్ర లేచినప్పుడు మనం చదువుకుంటే మనకి బాగా చదువు వస్తుందని మన పెద్దవాళ్ళు చెప్పినప్పటికీ ఏదో ఎగ్జామ్స్ ముందు లేవడం, ఇంకా తర్వాత దాన్ని స్కిప్ చేసేయడం, అసలు లేవడం అంటేనే ఒక పెద్ద బద్ధకమైన పనిగా మనం భావించడం, సో ఇలా జరుగుండేది. బట్ ఇప్పుడు మాత్రం ఇన్ని డేస్ కంటిన్యూస్లీ నేను లేచి క్లాసెస్కి అటెండ్ అవుతున్నానంటే నాకు ఇదే పెద్ద సక్సెస్ లాగా అనిపిస్తుంది అనమాట.
మెయిన్గా మనకు ఉదయాన్నే నిద్ర లేవండి అని చెప్పేది మన కోసమే.
మన టైంని ఆర్గనైజ్ చేసుకోవడం.
ఎంతగా మంచిగా టైం సేవ్ అవుతుందో. ఎస్పెషల్లీ లేడీస్ అనేది ఉదయాన్నే ఇలా నిద్ర లేచి ముఖ్యంగా యోగా చేయడం వల్ల మన మీద మనం కొంచెమైనా దృష్టి పెట్టగలుగుతాము, సెల్ఫ్ కేర్ చేసుకోగలుగుతాము మనం అందరం కూడా. ఇంకా లేస్తుండగానే ఫస్ట్ వంటగది వైపే పరుగులు తీస్తాం అనమాట. అంటే ఫస్ట్ వంట ఉంది, ఇంట్లో పనులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవే చూస్తాము. సో మన ఆరోగ్యం మీద ఎటూ దృష్టి పెట్టము. సో అట్లీస్ట్ ఇలాంటి క్లాసెస్లో అటెండ్ అయితే మన మీద మనం కాస్తైనా దృష్టి పెట్టొచ్చు అని నాకైతే అనిపిస్తుంది.
Sympathetic and parasympathetic nervous system, and it makes your body to cool down. It activates the prana, the vital energy in the body. Stay there a little more. Try. It's okay. Keep trying, keep trying, keep trying. Last.
ఇది వృక్షాసన అన్నమాట, ట్రీ పోజ్ అండి. ముఖ్యంగా ఇది చిన్నపిల్లలకి రెగ్యులర్గా చేయించడం అలవాటు చేసిన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అవన్నీ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. సో చాలా మంచిది ఇది, హెల్త్కి మనకు కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. If in case కుదిరితే మీరు కూడా వృక్షాసన చేయండి. అది కళ్ళు మూసుకొని మనం చేయగలిగితే ఇంకా మంచిది. బట్ నాకు కూడా ఇంకా కళ్ళు మూసుకొని అయితే ఉండలేకపోతున్నాను ట్రీ పోజ్లో. మనం అలవాటు చేసుకోవాలి రెగ్యులర్గా. కళ్ళు తెచ్చుకొని ఫస్ట్ నెమ్మదిగా 1 minute ఇలా ఉండడం నేర్చుకుంటే తర్వాత మనకి క్రమేణా వస్తుంది అనమాట. అండ్ ఇంకా డైలీ మాకైతే మెడిటేషన్ ఉంటుంది, విజువలైజేషన్ ఉంటుంది, అండ్ తర్వాత ఇలాగా జంపింగ్ జాక్స్, అంటే వీటిల్ని సూక్ష్మ వ్యాయామాలు అంటారనమాట. కొన్ని కొన్ని ఏంటంటే hip rotation and neck rotation and అలాగే యాంకిల్ రొటేషన్, ఇలా అన్ని బాడీలో ఉంటే ప్రతి పార్ట్ని రొటేట్ చేస్తాము. దాని తర్వాత ఇలా జంపింగ్ జాక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి, అంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు ఉంటాయి. సో ఇలా స్టెప్ బై స్టెప్ ఉంటాయి అన్నమాట. ఏంటంటే యోగా సార్స్ ఏంటంటే వాళ్ళు నేర్చుకుంటారు, అంటే దేని తర్వాత ఏది చేయించాలి ఏంటి అనేది ఒకటి ఫాలో అవుతారనమాట. ఆ ప్యాటర్న్ ప్రకారంగా మనకి రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉంటారు. అండ్ సార్ కూడా ఒకటే రొటీన్గా ఇదే చెప్తూ ఉంటారు అనమాట. సో ప్యాటర్న్ ఒకలా ఉన్నా అందులో కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లు రోజుకి మార్చుతారనమాట. సూక్ష్మ వ్యాయామాలు మాత్రం రెగ్యులర్గా కామన్గా ఉంటాయి, ఎందుకంటే మనం అవి చేశాకనే మిగతా ఎక్సర్సైజులు చేయాలి కాబట్టి. సో ఫస్ట్ సూక్ష్మ వ్యాయామాలు మాత్రం చెప్తారు. సో బాడీ అంతా ముందు మనకి అన్ని పార్ట్స్ కూడా కదిలించాలన్నమాట. సూక్ష్మ వ్యాయామాల ద్వారా అన్ని రకాల కీళ్ళు కదులుతాయి, తర్వాత మనం మిగతా ఎక్సర్సైజులు చేసుకుంటాము. అండ్ మెడిటేషన్, ప్రాణాయామం. ఇంకా ఈ 21 డేస్లో ప్రాణాయామం అయితే చెప్పలేదు, కానీ ఇది వరకు మేము నేర్చుకునే వాళ్ళం కదా సేమ్ క్లాసెస్లో. అండ్ నేను టీచర్ ట్రైనింగ్ కోర్సు కూడా చేశాను. అందులో ప్రాణాయామం అనేది మనం రెగ్యులర్గా చేస్తే చాలా చాలా బెటర్ రిజల్ట్స్ అనేవి ఉంటాయన్నమాట.
సో ముందు ముందు క్లాసెస్లో నేను వీటన్నిటి గురించి డీటెయిల్డ్గా చెప్పడానికి, అంటే వివరంగా ఒక్కొక్క దాని గురించి సపరేట్గా ఓన్లీ ట్రీ పోజ్ కంగా మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఓన్లీ ప్రాణాయామం కంగా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఇంకా బోల్డ్ అండ్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు ఉన్నాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇంకా ఇవి కూడా అయిపోయిన తర్వాత అఫర్మేషన్స్ అండ్ అలాగే విజువలైజేషన్ టెక్నిక్స్ కూడా ఉంటాయన్నమాట. మనం ఏదైతే కోరుకుంటున్నామో దాన్ని మనం విజువలైజేషన్ చేసుకోగలగాలి. ఏదైనా మనం మనస్ఫూర్తిగా బలంగా నమ్మగలగాలండి, ఇది జరుగుతుంది, ఇది నా వల్ల అవుతుంది, నేను దీనికి అర్హుణ్ణి అని మనం నమ్మాలి. సో అదే అప్పుడే మనకి ఈ యూనివర్స్ అన్నీ కూడా మనకు అందిస్తుంది అనమాట. సో దాన్నే ఇప్పుడు ఊహించుకోవాలన్నమాట, దాన్నే విజువలైజేషన్ అంటారు. అండ్ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటంటే యూనివర్స్ మనం ఏదైతే గట్టిగా కోరుకుంటామో అదే మన దగ్గరకు వచ్చేటట్టు చేస్తుంది అనమాట. సో వీటన్నిటిని మనం నమ్మాలి, నమ్మితేనే అవన్నీ కూడా జరుగుతాయి. సో ఇక్కడ మనకి ఈరోజు రథసప్తమి కదండి, ఇంటి ముందు రథం ముగ్గు వేశాను అనమాట. చాలా బాగా వచ్చింది రథం ముగ్గు అయితే మాత్రం. ఫస్ట్ టైం వేశాను నేను చిక్కుల ముగ్గు, నాకు రాదు అంటే చూసే వేశాను నెట్లోని. సో బాగా అనిపించింది, అని చక్కగా రథం ముగ్గు వేశాను అని చెప్పి తెగ హ్యాపీగా ఫీల్ అయిపోయాను. అండ్ ఇక్కడ నేను ఇత్తడి సామాన్లు తోమేటప్పుడు మీతో ఒక చిన్న టిప్ షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో షూట్ చేశాను అనమాట. ఈ క్లిప్ ఏంటంటే మనం దేవుడి సామాన్లు తోమేటప్పుడు చాలామందికి చిరాగ్గా అనిపిస్తుంది. I mean దేవుడి సామాన్లు అని కాదు ఇక్కడ, సారీ అండి, ఇత్తడి సామాన్లు రాగి సామాన్లు తోమేటప్పుడు అబ్బా ఇబ్బందిగా ఫీల్ అవుతాం అనమాట. ఎందుకంటే మనకి స్టీలు వీటిని తోమే అంత ఈజీగా ఇవి ఉండవు కదా. సో ఈ టిప్ ఫాలో అవ్వండి. ఫస్ట్ మీరు ఒక బౌల్ నిండా ఏవైతే మీ దగ్గర సామాన్లు ఉన్నాయో అవన్నీ ములిగేటట్టు ఒక బకెట్లో కానివ్వండి దేంట్లో అయినా సరే వాటర్ వేసేసుకొని అందులో కొంచెం చింతపండు వేసేయండి. చింతపండు వేసేసి అలా వదిలేయండి కొంతసేపు, ఒక పూట ఇలా వదిలేయండి. వదిలేసిన తర్వాత అవి దానిపైన ఉన్న నలుపు అంతా కూడా పోతుంది. ఆ తర్వాత మన దగ్గర ఉన్న మెత్తటి ఇసుక, సముద్రపు ఇసుక ఏదైతే ఉంటుందో జస్ట్ అది పైన ఇలా పెట్టి రుద్దేశామనుకోండి, మనకి మంచిగా మిలమిలా మెరిసిపోయేలాగా వచ్చేస్తాయి అన్నమాట. సో చూసారా, ఇలా నీళ్ళల్లో పెట్టినప్పుడు మనకి అందు మీద ఏమైనా నలుపు ఇలా ఉన్నా చింతపండు వేయడం వల్ల ఆల్రెడీ అదంతా పోతుంది. ఇక్కడ చింతపండు అనే కాదు, గోంగూర, పుల్లటి గోంగూర వాటర్ కానివ్వండి. సో ఇలా కొన్ని కొన్ని ఉంటాయి, నాకు తెలిసినవి ఇవే, ఇంకా చాలా ఉండొచ్చు. సో వీటిని పెట్టుకొని మనం జస్ట్ ముందే నీళ్ళల్లో వేసేసుకొని వదిలేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం పూజ అప్పటికి ముందు రోజు ఒక పూట అంతా వదిలేసుకుంటే ఈవినింగ్ టైం తోమేసుకుంటే నెక్స్ట్ డేకి మనకి మంచిగా ఇలా రెడీ అయిపోతాయి అన్నమాట. నా దగ్గర 2 సెట్లు లేవు, అందరూ 2 సెట్లు పెట్టుకుంటారు చక్కగా పూజ అప్పటికి. నేను ఎప్పుడప్పుడు అలా తోముకొని ఉండాలన్నమాట. 2 సెట్లు పెట్టుకోవాలి పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను, బట్ అలాగే కుదరట్లేదు. మెయిన్ మేము ఇక్కడ ఉండడం వల్ల చాలా వస్తువులు కొనాలి అని అంటే మళ్ళీ అమ్మో సడన్గా వెళ్ళిపోతాం, అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి కొనబుద్ధి కాదనమాట. ఇంక ఈరోజు రథసప్తమి కదా, రథసప్తమి రోజు చాలామంది మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు.
నేనైతే ఎప్పుడు సింపుల్గానే చేసేస్తాను. కాకపోతే ఎస్టర్డే ఏంటంటే ఒక కొత్తది కళాయి ఒకటి తీసుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో తీసుకోవాలని కోరిక ఇది. లోతుగా ఉన్న కళాయి, బూర్లు అవి వండుకోవడానికి అవ్వట్లేదు, అంటే వెడల్పువి చాలా ఉన్నాయి కానీ సో ఇలాంటిది ఒకటి తీసుకుందాం అని చెప్పి తీసుకున్నాను అనమాట. అయితే ఇలాంటి కొత్త వాటిల్లోంచి స్టిక్కర్ పీకడానికి తర్వాత పీకడం చాలా కష్టమవుతుంది. మీరు అక్కడ ఉన్న కుక్కర్ని గమనించినట్లయితే అది అసలు ఇప్పుడు రమ్మన్నా రావట్లేదు సరిగా. అదే స్టార్టింగ్లోనే మనం స్టిక్కర్ తీసేసుకోవాలి. దానికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మనం ఎక్కడైతే స్టిక్కర్ పీకాలి అని అనుకుంటున్నామో అక్కడ కొంచెం హీట్ వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఆ హీట్ దానికి తగులుతున్న కొద్దీ మనం ఆ స్టిక్కర్ ఈజీగా లాగేసుకోవచ్చు. సెంటర్లో ఉన్నది చాలా ఫాస్ట్గా వచ్చేసింది. ఈ సైడ్ ఉన్నది ఏంటంటే సరిగా హీట్ తగలదు కదా, కొంచెం స్లోగా వచ్చింది. బట్ అది కూడా వచ్చేసింది అనమాట, లాగేసాను మొత్తం అంతా. ఇంకా ఈ స్టార్టింగ్లో మనం అలా లాగలేదనుకోండి, తర్వాత తర్వాత తీయడం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎలాగో కొత్త కళాయి కొన్నాను కదా, ఇందులోనే పరమాన్నం ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి ఇదే పెట్టేశాను అనమాట. సో ఆల్రెడీ ఇంకా వాడేసినవి ఎందుకు వాడడం, ఎలాగో ఉంది కదా కొత్తది అని చెప్పేసి. బేసిక్గా కళాయిలో ఎవరు పరమాన్నం వండరు, నవ్వుతారు మీరు నేను పరమాన్నం కళాయిలో వండాను అని చెప్తే. బట్ కొత్తది కదా అని చెప్పేసి ఇందులో పెట్టేశాను, ప్లీజ్ నవ్వకండి. ఇంత వెడల్పు దాంట్లో పాలు పొంగడం కూడా కష్టమే. జస్ట్ మరిగిన తర్వాత నేను అందులోని ముందే రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నాను అనమాట. రైస్ అది మెత్తగా ఉడికించేసుకున్నాను 7-8 విజిల్ వరకును. ఇలా ఫస్ట్ పాలు వేసి కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత అందులోనే ఆ రైస్ అండ్ అలాగే మిగతా బెల్లము పంచదార అన్నీ కూడా యాడ్ చేసి పరమాన్నం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట దేవుడికి నైవేద్యంగా. జనరల్గా ఇంక ఈ రథసప్తమికి ఇంకా చాలా చేస్తూ ఉంటారు కదా, అంటే చిక్కుడులతో రథం ప్రిపేర్ చేసి చిక్కుడాకుల్లో నైవేద్యం పెడతారు ఈ పరమాన్నము ఇదంతా కూడా. సో నేను అన్ని ఎప్పుడూ చేయలేదండి, ఎప్పుడు అంటే చిన్నప్పుడు అమ్మ దగ్గర కూడా నేను నేర్చుకోలేదు. ఇంకా పెళ్ళైన తర్వాత అంత జ్ఞానోదయం నాకు రాలేదు, ఇప్పుడిప్పుడే వస్తుంది వీటన్నిటి పట్ల అవగాహన. సో ఇప్పుడిప్పుడే ఇవన్నీ నేర్చుకుంటున్నాను కాబట్టి ఒకటి ఒకటి అయినా అట్లీస్ట్ ఇలా పూజ అయినా సరే సక్రమంగా చేద్దాము అన్నట్టుగా చేసుకుంటాను అనమాట. ఇంకా కొత్త వంటే తెలియకుండా మనం చేయడం అంత కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి చేయను. బట్ అలా అవన్నీ చేస్తే అంటే ఆవు పిడకలు తెచ్చి వాటితో మంట పెట్టి పరమాన్నం వండటం ఇవన్నీ చేస్తే ఇంకా మరీ మంచిది. బట్ మనకు కూడా అన్నీ క్లియర్గా తెలియాలి, అన్నీ దొరకాలి కూడా. ఇక్కడ ఇంకా మాకు కూడా అన్నీ దొరకవు కదా. ఇంక నాకు సగం సగం తెలిస్తే సగం సగం తెలియవు, ఇంకెందుకులే అని చెప్పి నాకు తెలిసిన పద్ధతిలోనే ఫాలో అయిపోతాను నేను ఇలా పూజ. అత్తయ్య మావి దగ్గర కూడా ఇలా దీపారాధన అయితే చేసుకున్నాం అనమాట.
ఈ మాఘమాసంలో మనం ఆ సూర్యభగవాన్
భగవాన్ని మనస్ఫూర్తిగా కొలుస్తాం కదండి, మాఘమాసంలోనే కాదు ఏ మాసంలో అయినా సరే సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ మన దగ్గర ఉండాలి.
అండ్ మనం ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి నదీ స్నానాలు, సముద్ర స్నానాలు కూడా ఈరోజు చేస్తూ ఉంటారు. అందరూ కూడా మంచిగా చేసుకుంటారు. సో మనందరికీ కూడా ఆరోగ్యం ఎప్పుడు కూడా సక్రమంగా ఉండాలని మేము కూడా దేవుడికి పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇలా పరమాన్నం ప్రిపేర్ చేసి నైవేద్యంగా పెట్టేసి డి విటమిన్ మంచిగా అందాలి, మనం అందరం ఆరోగ్యంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎలాంటివి ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పేసి ఆ దేవుడికి దండం పెట్టేసుకున్నాము.
చివరిగా ఒక
చిన్న మాట అండి, చాలామంది చాలా సందర్భాల్లో మౌనంగా ఉన్నట్లు కనిపిస్తారు. కానీ అలా కనిపించే వాళ్ళందరూ మౌనంగా ఉన్నట్లు కాదు, వాళ్ళ యొక్క వాదనని మరొక పద్ధతిలో కొనసాగిస్తున్నట్లు అనమాట. ఆ మౌనం వెనుక అంత అర్థం దాగి ఉంది. సో మౌనంగా ఉండటం చాలాసార్లు మంచిది కూడా. ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి, కామెంట్ రూపంలో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు మరి.